ఈ నెల 9వ తేదీ అంటే ఎల్లుండిన సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా జరగబోతుంది. ఇందులో ప్రధానంగా ట్రేడ్ యూనియన్స్ అన్ని కలిపి వాటితో పాటు ఎస్కేఎం అంటే సంయుక్త కిసాన్ మోర్చా, ఢిల్లీ రైతు పోరాటంలో పాల్గొన్న 540 రైతు సంఘాలకు సంబంధించి అందరూ దీంట్లో భాగంగా పిలుపు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ట్రేడ్ యూనియన్లకు సంబంధించి కార్మిక హక్కులను కాలరాస్తూ 8 గంటల పని దినం నుంచి 12, 15 గంటల దినానికి మార్చే ప్రయత్నం ఒకటి. దీన్ని అనుకూలంగా వివిధ కంపెనీల్లో పనిచేస్తున్న కార్మికులకు సంబంధించి సమ్మె చేసే అవకాశం లేకుండా కొత్త చట్టం తీసుకురావటం, అదేవిధంగా 100కి 60% గ్రామీణ ప్రాంతాల్లో నివసించి వ్యవసాయం సాగు చేస్తున్న ఇవాళ రైతాంగానికి సంబంధించి తీవ్రమైన సంక్షోభంలో ఉన్న రైతు దానికి సంబంధించి నష్టాల బాటలో ఉన్న వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే పద్ధతిలో ఉదాహరణకి నిన్నే ప్రకటన వచ్చింది. 4 కోట్ల టన్నులకు సంబంధించి ఎరువులు తగ్గించేశారు. ఈ 4 కోట్ల ఎరువులు కనుక తగ్గించినట్లయితే మన రాష్ట్రానికి సంబంధించి 1500 కోట్ల రూపాయలు మేము అప్పుగా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పగా 400 కోట్ల ఎరువులు ఇవాళ తగ్గించడానికి సిద్ధమైంది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా శాస్త్రీయంగా లేదా పరిశోధన ద్వారా ఎటువంటి రుజువులు లేని నానో లిక్విడ్ సంబంధించి, నానో అంటే ఎరువులు సంబంధించి, అంటే ఇప్పుడు డిఏపి కానీ యూరియా కానీ లిక్విడ్ అంటే ద్రవ రూపంలో ఇవాళ డిఏపి యూరియా మేము అందిస్తాము, అవి మీ రాష్ట్రంలో గతం కంటే 10 రెట్లు ఇవ్వాలని చెప్పేసి కేంద్రం ఆదేశాలు ఇవ్వాలి. ఈ నానో ఈ యొక్క యూరియా నానో డిఏపి అంటే లిక్విడ్లో ఉన్న అంత కల్తీ వస్తాయి. ఇంతకుముందు బయోకెమికల్ చూసాం, అంతా మోసమే, అంతా దగానే, ఎక్కడ ఏ పొలానికి సంబంధించి ఉపయోగపడింది లేదు. అదే పద్ధతిలో ఇవాళ కార్పొరేట్ సంస్థలకి అనుకూలంగా అమ్ముకోవడానికి, లాభాలు రావడానికి ఇలా నానో యూరియా నానో డిఏపి తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి. అందులో రాష్ట్రానికి ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవడం చాలా సిగ్గుచేటు. అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రానికి సంబంధించి పొగాకు రైతులు ఇప్పటికీ 10 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, మిర్చి రైతులు 5 ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇతర ఏ పంటకు కూడా ఇవాళ గిట్టుబాటు ధర లేదు. అందువల్ల గిట్టుబాటు ధర చట్టం చేయాలని చెప్పేసి ఆనాడు చేసిన 3 వ్యవసాయ చట్టంలో భాగంగా ఆరో కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించింది. మేము 3 వ్యవసాయ నల్ల చట్టాన్ని రద్దు చేస్తామని ప్రకటన చేశాం. కానీ మరలా దొడ్డిదారులు ఇవాళ వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే విధంగా, కార్పొరేట్ సంస్థలు అప్పచెప్పే విధంగా వాళ్ళ పొగాకు రైతులకి గిట్టుబాటు కాకుండా చేసే పరిస్థితి కనపడుతుంది. అదే మిర్చి రైతులకు సంబంధించి కూడా ఇవాళ మిర్చి అంటే ఎర్ర బంగారంగా పేరుంది. అదే పత్తి తెల్ల బంగారం గుంటూరు జిల్లాలో బాగా ప్రధానమైన పేరు. ఇవాళ ఇక్కడ సిసిఐ జాతీయ ఆఫీస్ కడే ఉంది.
పత్తికి సంబంధించి, పొగాకు సంబంధించి 7 బోర్డు ఉంది. అదే మిర్చి ఆట ఆసియాలో పద్ధతి ఉంది. పసుపు సంబంధించి కూడా ఇక్కడ మన దుగ్గిరాలలో ఉంది. గుంటూరు జిల్లాలో ఇవాళ ప్రధానమైన పంటలన్నీ కూడా ఇవాళ పరిశోధన చేసే అవకాశాలు ఉన్న దాన్ని భాగంగా ఎక్కడ పరిశోధనకు సంబంధించి జరపకుండా, దీని బడ్జెట్ కేటాయించకుండా ఇవాళ వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే పద్ధతిలో ఇవాళ నడుస్తుంది. అందుకని గిట్టుబాటు ధర రావడం కోసం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న పొగాకు రైతులకి న్యాయం చేయాలని, మిర్చి రైతులకు ఏదైతే 11
కొనసాగించాలి. గ్రామీణ బంద్ అని నిర్ణయం చేసిన తర్వాత పాకిస్తాన్ ఇండియాకి వార్ సందర్భంగా యుద్ధం వస్తాన ఆలోచనతో దాన్ని వాయిదా వేసుకొని ఆ రోజు కొంచెం నిరసన తెలియజేసాం. దాంతో భాగంగానే ఇవాళ గతంలో అనేక రకాల పోరాటాలు చేసి కార్మిక సంఘాలు మరి 40 చట్టాలను ఏర్పాటు చేసుకున్నాక 40 చట్టాలని 4 కోడుగా విభజన చేసి 12 గంటలు 16 గంటలు పనిచేస్తుంది. దాన్ని తీసుకొచ్చి 8 గంటలకు ఎంతో పోరాటం సాధించుకున్న దాన్ని ఇవాళ మళ్ళీ 12 గంటలు పనిచేయాలని చెప్పి కార్మికుల్ని, కర్షకుల్ని అనేక రకాలుగా ప్రభుత్వం నరేంద్ర మోడీ 2014 అధికారంలోకి వచ్చినాక 2019, 2024 మన పోరాటం ఫలితం వల్లనే మొన్న ఎన్నికల్లో దాదాపు 60 సీట్లు తగ్గినాయి నరేంద్ర మోడీకి. మన పోరాటం చేసిన ఫలితం తప్పనిసరిగా బీజేపీ గుణపాఠం జరిగింది. ఢిల్లీలో 13 నెలలు అనేక రకాల పోరాటాలు చేసి రైతాంగం సమస్యలపైన 13 నెలలు పోరాటం చేస్తే స్వామినాథన్ కమిషన్ అమలు అని చెప్పి నల్ల చట్టాలు వెనక్కి తీసుకుంటారని చెప్పి ఆ రోజు ఎన్నికలు 5 రాష్ట్రాల్లో ఉన్న సందర్భంగా రైతులకు క్షమాపణ చెప్పి మళ్ళీ కూడా దొడ్డిదారిని నల్ల చట్టాలను మరో రూపంగా తీసుకొస్తున్నాడు. కాబట్టి మరి అన్నిటి ప్రైవేటీకరణ చేయడానికి అంబానీ అదానికి ఓడినం చేస్తున్నాడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, మరి అనేక రకాల మేధావులు, విద్యార్థులు, యువకులు అందరూ కలిసి రేపు 9వ తారీఖున రైతాంగాన్ని కూడగట్టుకొని నరేంద్ర మోడీ మెడలు వంచి ఈ హక్కులు చేసిన చట్టాలన్నీ కూడా వెనక్కి తీసుకున్న దానికి పోరాటం కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి స్వామినాథన్ కమిషన్ అమలు జరుపుతామని చెప్పి అది లేదు. ఇవాళ ఇప్పుడు మా మిత్రుడు చెప్పినట్టు పొగాకు వేసిన రైతులు అల్లాడిపోతున్నారు అన్నమాట. మరి అచ్చెన్నాయుడు గారు తప్పనిసరిగా నేను 6,000, 9,000, 12,000 కొంటామని చెప్పి ప్లాట్ఫారాల మీద వెళితే దాదాపు 6,000 రూపాయలకు కొని కొంత రిజెక్ట్ చేస్తున్నారు. రైతులు అల్లాడుతున్నారు. కందులు పండిస్తే 6,000 రూపాయలు, 10,000 మీద కందులు. ఇవాళ పల్లెటూరు వాతావరణం భూములు కౌలు తీసుకోక పాడు పెట్టే పరిస్థితి వచ్చింది. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా దోబూచులాడుతున్నాయి. నేను తగ్గకపోవటం ప్రజలు గుణపాఠం చెప్పి మరి కార్మిక సంఘాలు, రైతాంగ హక్కులు కాపాడుకున్న దానికి పోరాటం కొనసాగిస్తానని చేస్తున్నాం.